హలో, హాయ్ అండి, నమస్తే. మనం ఈ వీడియోలో హనుమాన్ చాలీసాని ఎలా పయించాలి, హనుమాన్ చాలీసా పయించినప్పుడు ఏ ఏ నియమాలు పాటించాలి, ఇలా హనుమాన్ చాలీసా చదవడం వల్ల ఎటువంటి మంచి ఫలితాలుంటాయి అన్నది తెలుసుకుందాం.
హనుమాన్ చాలీసా పయన విధానం, జాగ్రత్తలు తెలుగులో. హనుమాన్ చాలీసా అనేది తులసీదాస్ రచించిన అత్యంత పవిత్రమైన ప్రార్థన. ఇది శ్రీ హనుమాన్ స్వామిని ప్రార్థించడానికి ఉపయోగించే శక్తివంతమైన స్తోత్రం. దీన్ని పయించడం వల్ల అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. హనుమాన్ చాలీసా పయించే పద్ధతి, నియమాలు మరియు జాగ్రత్తలు తెలుసుకోవడం ఎంతో అవసరం. హనుమంతుని అనుగ్రహం పొందడానికి ఇది ఒక గొప్ప మార్గం. హనుమాన్ చాలీసా పయించే పద్ధతి. 1. శరీర మరియు మనస్సు పవిత్రత. హనుమాన్ చాలీసా పయించే ముందు శరీర శుద్ధి చాలా ముఖ్యం. ఉదయాన్నే లేదా సాయంత్రం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరిస్తే మంచిది. మనస్సు ప్రశాంతంగా ఉండాలి. కోపం, ద్వేషం, అసహనం వంటి భావాలను దూరంగా ఉంచాలి. హనుమంతుడిని పూర్తిగా ధ్యానిస్తూ భక్తితో పయించాలి. 2. ఎక్కడ చదవాలి? పరిశుద్ధ ప్రదేశం. పూజా మందిరం లేదా హనుమాన్ ఆలయం వద్ద చదవడం ఉత్తమం. దీంట్లో హనుమాన్ విగ్రహం లేదా ఫోటో ముందు కూర్చుని భక్తిభావంతో చదవాలి. తూర్పు లేదా ఉత్తర దిశలో కూర్చుని పయించడం మంచి ఫలితాలను ఇస్తుంది. శుభ్రత ఉన్న ప్రదేశంలో మాత్రమే చదవాలి. 3. పఠనం ప్రారంభించే ముందు ఓం శ్రీ హనుమతే నమః అని ముగ్గురిసార్లు జపించాలి. హనుమాన్ చాలీసా పయించే ముందు శ్రీరాముని పేరును జపించాలి. హనుమంతుడు శ్రీరాముని భక్తుడు కాబట్టి ఒక దీపం వెలిగించి కొంచెం అగరుబత్తి, ధూపం వెలిగించి పయించడం మరింత శ్రేయస్కరం. హనుమాన్ చాలీసా పయించే ప్రత్యేక రోజులు. ప్రతిరోజూ పయించడం శ్రేయస్కరం, కాని ముఖ్యంగా మంగళవారం మరియు శనివారం హనుమంతునికి ఎంతో ప్రీతికరమైన రోజులు. అనుమతిస్తే 108 సార్లు చదవడం మహత్తరమైన ఫలితాలను అందిస్తుంది. హనుమాన్ జయంతి, శ్రీరామ నవమి, దీపావళి, హనుమాన్ వ్రత సమయంలో చదవడం ఇంకా ఉత్తమం. పయించేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు, జాగ్రత్తలు. 1. పరిశుద్ధత, క్లీన్లీనెస్. హనుమాన్ చాలీసా పయించే ముందు స్నానం చేయడం చాలా అవసరం. మాంసాహారం, మద్యపానం త్యజించి పవిత్రమైన ఆహారం తీసుకోవాలి. పయించేటప్పుడు పూర్తిగా శుద్ధి ఉండాలి. నేరుగా నేలమీద కూర్చోకుండా కూర్చునే వస్త్రం లేదా పీఠం ఉపయోగించాలి. 2. అర్థం గ్రహించాలి, అండర్స్టాండ్ the meaning. హనుమాన్ చాలీసా కేవలం మంత్రాల మాదిరిగా చదవడం కాదు, దాని అర్థం గ్రహించి భక్తితో పయించాలి. దార్థాన్ని పూర్తిగా తెలుసుకుంటే మనసులో శాంతి, సానుకూలత పెరుగుతాయి. 3. నిష్ఠ మరియు భక్తి, ఫెత్ అండ్ డివోషన్. హనుమాన్ చాలీసాను ఏకాగ్రతతో, భక్తితో పయించాలి. మనస్సులో ఇతర ఆలోచనలు లేకుండా హనుమంతుని రూపాన్ని ధ్యానిస్తూ చదవాలి. నిదానంగా, స్పష్టంగా, సరైన ఉచ్చారణతో పయించాలి. 4. ఏ సమయంలో చదవాలి?
Best time to eat.
ఉదయం బ్రహ్మముహూర్తంలో 4 AM, 6 AM లేదా సాయంత్రం సూర్యాస్తమయ సమయానికి చదవడం ఉత్తమం. అర్ధరాత్రి తర్వాత హనుమాన్ చాలీసా పయించకూడదు. రాత్రి సమయంలో చదవాలంటే ప్రకాశవంతమైన ప్రదేశంలో మాత్రమే చదవాలి. 5. విఘ్నాలను దూరంగా ఉంచాలి, Avoid distractions. Mobile phone, TV, ఇతర శబ్దాలు లేకుండా ప్రశాంతమైన ప్రదేశంలో పయించాలి. మధ్యలో నిలిపివేయకుండా పూర్తిగా చదవడం ఉత్తమం.
హనుమాన్ చాలీసా పయన ఫలితాలు, బెనిఫిట్స్ ఆఫ్ ఫీడింగ్ హనుమాన్ చాలీసా. 1. భయాన్ని తొలగిస్తుంది. భూతాలు, దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ మనకు దూరమవుతాయి. మనస్సులో ధైర్యం పెరుగుతుంది, భయాలు తొలగిపోతాయి. 2. ఆరోగ్య ప్రయోజనాలు. హనుమాన్ చాలీసా పయించడం వల్ల శరీర ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తాయి. చర్మవ్యాధులు, మానసిక ఒత్తిడి తగ్గడానికి సహాయపడుతుంది. 3. జీవితంలో విజయాన్ని అందిస్తుంది. విద్యార్థులకు చక్కటి జ్ఞాపక శక్తిని, చదువులో మంచి ఫలితాలను అందిస్తుంది. ఉద్యోగం, వ్యాపారంలో విజయం సాధించేందుకు సహాయపడుతుంది. హనుమంతుని ఆశీర్వాదంతో కష్టం ఎంత పెద్దదైనా తొలగిపోతుంది. 4. నమ్మకాన్ని పెంచుతుంది. రామభక్తుడైన హనుమాన్కు ప్రార్థన చేయడం ద్వారా మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏ పని అయినా ధైర్యంగా ముందుకు సాగే శక్తి లభిస్తుంది. 5. గ్రహదోష నివారణ, ఆస్ట్రాలజికల్ బెనిఫిట్స్. శని దోషం, శని దశ ఉన్నవారు హనుమాన్ చాలీసా పైస్తే శని అనుగ్రహం పొందగలరు. కుజదోషం, మంగళ దశ కూడా తగ్గుతుంది. దుష్ట గ్రహాల ప్రభావం తగ్గి మంచి ఫలితాలు కలుగుతాయి. సంక్షిప్తంగా, శుభ్రమైన దేహం మరియు మనసుతో పయించాలి. తూర్పు లేదా ఉత్తర దిశలో కూర్చుని చదవాలి. మంగళవారం, శనివారం ప్రత్యేకంగా పయించాలి. నిరంతరం భక్తితో, నిష్ఠతో చదవాలి. మద్యపానం, మాంసాహారం త్యజించి పవిత్రత పాటించాలి. దీపం వెలిగించి ధూపం పెట్టి పయించడం ఉత్తమం. ఒకే సమయానికి రోజూ చదవడం శ్రేయస్కరం. హనుమాన్ చాలీసా పైస్తే భయాలు తొలగిపోతాయి. ఆరోగ్య, శాంతి, విజయాన్ని అందించగలదు. జై హనుమాన్, జై శ్రీరామ్.